దసరా రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. 2 నిమిషాల్లో మీ దరిద్రం పోయి కోట్లు వచ్చి పడతాయి. ఆ దుర్గాదేవి అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరుతాయి అని చెప్పొచ్చు. దసరా రోజు ఎవరైతే ఇది గుమ్మానికి కడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి జరుగుతుంది. ఒకవేళ దసరా లోపు కూడా మీరు గుమ్మానికి ఇది కట్టొచ్చండి. అలా కట్టుకోవడం వల్ల కూడా ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. చాలామంది కూడా మా ఇల్లు బాగాలేదు, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి గుమ్మానికి ఇది కట్టి చూడండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు చెబితే నమ్మరు. అంత చక్కగా ఏంటంటే కనుక మీ జీవితము, మీ లైఫ్ అనేది మారిపోతుందన్నమాట. మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోయి ఇల్లు మీకు కలిసి వస్తుంది. ఇంటి పరంగా కూడా ఏంటంటే కనుక ఆనందం అనేది ఉంటుందని చెప్పొచ్చు. అసలు గుమ్మానికి ఏం కట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము దసరా లోపు అంటే ఒక రోజు ముందు మన వాహనాలకు కావచ్చు, మన ఇంటికి కావచ్చు దిష్టి తీసుకోవటం, తోరణాలు కట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే పూలమాలలతో చక్కగా ఇంటిని అలంకరించుకోవటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల మన నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, ఇదంతా కూడా పోతుందని భావించుకుంటూ ఉంటాం కదా. అదే రోజు అంటే vijayadashmiకి ఒక రోజు ముందు మీరు ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. చాలామంది కూడా అండి ఇంటి పరంగా అస్సలు కూడా బాగుండట్లేదని సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా కలిసి వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. చిన్నదే పరిహారం, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ చూడనంత ఫలితాన్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీన్ని చాలా మంది కూడా ఆచరిస్తారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీ ఇంటి పరంగా అయితే బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక అంటే మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఇల్లు అనుకూలించకుండా చేస్తూ ఉంటారు. ఎన్నో బాధలు, సమస్యలు, కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మన సొంతింటిని మనం వదులుకొని ఎక్కడికి వెళ్ళలేం కదా, అక్కడే ఉండిపోతాము. ఇంట్లో ఎందుకో మనశ్శాంతి కరువైపోయింది, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి, మాకు అస్సలు కూడా ఏం బాగుండట్లేదు, ఇల్లు మాకు అసలు కలిసే రావట్లేదండి, ఏమైందో ఏమో తెలియట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దసరా ఒక రోజు ముందండి ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మానికి ఇది కడితే మీ ఇంట్లో మనశ్శాంతి లభించడంతో పాటు మీ ఇల్లు మీకు అనుకూలిస్తుందన్నమాట. ఇల్లు ఎప్పుడు తులతూగుతూ ఉంటుంది. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. భరించినప్పుడు బాధలిస్తే భరించినప్పుడు సుఖాలనిస్తుందన్నమాట. అందుకే ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు పోవాలంటే ఖచ్చితంగా ఇది కట్టుకోవాలి. ఇది కట్టాలంటే కనుక తప్పనిసరిగా మీరు తలస్నానం చేసి ఇది కట్టుకోండి. ఒకవేళ మీరు ఏంటంటే కనుక తలస్నానం చేయకుండా కడితే మాత్రం పెద్దగా ఫలితం ఉండదు. ఇంటి గుమ్మానికి ఇది వేలాడదీసినప్పటి నుంచి కూడా అండి మీ ఇంట్లో మార్పులు కనిపిస్తాయి. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. ఒకవేళ మీకు ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అలాంటి వాటి నుంచి ఏంటంటే ఈజీగా బయటపడతారు. మనం పెద్దగా అంటే ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. చిన్న పరిహారం చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడొచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే కనుకనండి ఇల్లు బాగాలేదనుకోండి, బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకొని ఏంటంటే కొన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవటం, ఇంటికి కట్టుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే వాళ్లకు ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు అయితే వస్తూనే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఏంటంటే కనుక పోవాలంటే ఇది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. The best రిజల్ట్ని ఇస్తుందన్నమాట. చిన్న పరిహారమే కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే ఏంటంటే మన ఇంట్లో మనం ఎన్నో అద్భుతాలు చేసేలాగా అంటే జరిగేలాగా చేసుకోవచ్చు. ఎన్నో ఏంటంటే ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. దీనికోసం ఏంటంటే మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. చిన్న పరిహారం కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ యొక్క దసరాలో పండి మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టేసుకోండి. మీకుండే పీడలు కానీ, శని బాధలు కానీ, సమస్యలు కానీ ఇవన్నీ కూడా పోగొట్టుకోండి. ఏవైనా చెడు ప్రయోగాలు మీ ఇంటి మీద జరుగుంటే వాటి నుంచి కూడా మీరు బయటపడండి, వాటి నుంచి కూడా మీరు బయటికి రండి. అలా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు చక్కగా అనుకూలిస్తుంది. ఒక విషయం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన ఇంటికి మంచి రావాలన్నా మన ఇంటి సింహద్వారం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంటి సింహద్వారం నుంచే వస్తుంది. ఏది రావాలన్నా మన గుమ్మం దాటి మన ఇంట్లోకే వస్తుంది. అది ఒక్కొక్కసారి మన నుంచి కూడా మన ఇంట్లోకి రావచ్చు, ఇతరుల నుంచి కూడా మన ఇంట్లోకి రావచ్చు. చెడు అనేది ఏంటంటే కనుక చెప్పి రాదు. కొంతమంది మన ఇంటిపై ప్రయోగాలు చేస్తే ఇల్లు భరించక ఏంటంటే కనుక ఇంట్లో చాలా వరకు కూడా అండి ఎన్నో సమస్యలు అనేవి క్రియేట్ అవుతాయి అన్నమాట. ఎవరు క్రియేట్ చేయరు, వాటంతట అవే క్రియేట్ అయిపోతాయి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎరుపు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో ఒక కొబ్బరికాయని తీసుకుని దానిపైన స్వస్తిక్ గుర్తు వేసి చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 4 నల్లగవ్వలు పెట్టి దాన్ని మూట కట్టి ఆ మూటకు కొంచెం అగరబత్తుల ధూపం చూయించి ఆ మూటని చేతిలో పట్టుకొని ఇల్లు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, ఇల్లంతా కూడా మాకు చక్కగా పాజిటివ్గా ఉండాలి, నెగిటివిటీ ఉండకూడదు, మా ఇంట్లో ఏ దృశ్యశక్తి ఉండకూడదు అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయండి. బయట నుంచి కట్టాలండి, బయట నుంచి కడితే మంచిదనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక మేము బయట నుంచి కట్టుకోలేమండి, మాకు ఇబ్బంది కలుగుతుందండి, మాకు బాధ కలుగుతుందండి, మేము బయట నుంచి కట్టడం వల్ల నలుగురు చూసి నవ్వుకుంటారండి అనుకుంటారు. ఎవరో నవ్వుకోవటం వల్ల మనకేం జరుగుతుందండి, మన ఇల్లు మనకు బాగుండాలి, అలానే కాకుండా మన ఇల్లు మనకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం కూడా బాగా కలిసి రావాలి కాబట్టి ఇంట్లో నుంచే కట్టుకోండి. ఇంట్లో నుంచి కూడా కట్టుకున్నా మీకు ఫలితం ఉంటుంది, బయట నుంచి కట్టిన ఫలితం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక బయట నుంచే కదా మన ఇంట్లోకి వస్తుంది. అదే మనము బయట నుంచే కట్టుకున్నామనుకోండి, ఏ దుష్టశక్తి కూడా మనం ఏం చేయలేదు, ఏ చెడు కూడా మన ఇంటికి రాదు. ఒకవేళ ఎవరైనా సరే మన ఇంటిపై ప్రయోగాలు చేసినా వాటిని తిప్పి కొట్టడానికి ఈ మూట ఉపయోగపడుతుంది. ఈ నల్లగవ్వలు ఉంటాయి కదండి, ఈ నల్లగవ్వలు ఏం చేస్తాయంటే కనుక అతీత శక్తివంతమైనవండి. వీటి గురించి చాలా మందికి తెలియదు. చెప్పాలంటే నిజానికి మనము తంత్ర పరిహారాలు చేసుకుంటాం కదా, ఈ యొక్క అంటే చాతబడి ఇలాంటివి జరుగుతాయి. అంటే భూతాల నీడలు కానీ, ఆత్మల నీడలు కానీ ఇలాంటివి మన ఇంటిపై ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఇంట్లో కూడా ఇలా అంటే కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు కదా, దయ్యం అంటే ధూళి గాలి ఇలాంటివి మనం నమ్ముతుంటాం కదా, అలాంటివి కూడా మన ఇంట్లోకి రాకుండా చేయడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వల వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందంటే కనుక మనము ఇవి నార్మల్గా దొరకవండి. ఇవి మనం అడిగినా కానీ కొంతమంది వీటిని ఇవ్వరనమాట. తాంత్రిక పరిహారాలు చేసే వాళ్ళకు మాత్రం ఇస్తారు. నార్మల్గా మనం అడిగితే అంటే సామాన్యులు మనం పోయి అడిగితే షాప్ల దగ్గర కావచ్చు, పూజా స్టోర్స్లో కావచ్చు, అడిగితే లేవని చెప్పేస్తారు. ఎందుకంటే అవి పవర్ఫుల్ కాబట్టి వాటిని ఇవ్వరనమాట.
మీరు ఒకవేళ ఇస్తే తెచ్చుకోండి. 10 రూపాయలకు ఒక గవ్వ కూడా దొరుకుతుంది, 5 రూపాయలకు కూడా ఒక గవ్వ దొరుకుతుంది. 4 తెచ్చేసుకోండి సరిపోతుంది. చిన్నవైన పెద్దవైన పవర్ సేమ్ ఉంటుంది. అలానే కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేస్తున్నారు కాబట్టి ఆ కొబ్బరికాయ ఏంటంటే ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కుంకుమతో మాత్రమే వేయాలి. పసుపు కుంకుమలు మనందరికీ తెలిసింది. పసుపు కుంకుమలు చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి పసుపు కుంకుమలు ఎప్పుడు కూడా అండి మనకేంటంటే కనుక మంచి జరిగేలాగా చేస్తాయి. అవి మంగళకరమైనవి కాబట్టి శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయి అనమాట. అందుకే ఇలా ఇవన్నీ కూడా పెట్టేసి మూట కట్టి ధూపం చూయించి ఇంటి గుమ్మానికి కట్టండి. అవి కట్టినప్పటి నుంచి కూడా మీరు అంటే గమనించుకోండి ఎంతలా ఫలితం వస్తుంది, ఎలాంటి రిజల్ట్ని మీరు పొందుతున్నారు, ఇది కట్టడం వల్ల మీకు ఎంత అంటే ప్రయోజనం జరిగింది, నష్టపోయారా, లాభం జరిగిందా అనేది మీకు అంతా తెలిసిపోతుంది. కొంతమందికి ఫలితం తొందరగా రావచ్చు, కొంతమందికి ఫలితం లేటుగా రావచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక కొంచెం సమయం పట్టొచ్చండి, కొంతమందికి ఇది కట్టిన తర్వాత వారి జీవితమే మారిపోవచ్చు, అలా కూడా ఉంటుందన్నమాట. అలా కూడా ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఇదేంటంటే మర్చిపోకుండా చేసేసుకోండి, ఇక మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి వేలకు వేలు చేయించుకొని ఫలితాలు రాక మనం ఇబ్బంది పడే కన్నా మన చేతుల ద్వారా మనం చేసేసుకొని చక్కగా ఫలితం పొందొచ్చు. మనకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోవచ్చు. మనకి ఎలాంటి కష్టాలు అనేవి లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారాలండి. చిన్న చిన్నవే కాకపోతే ఫలితం ఎక్కువగా ఉండే పరిహారాలని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది ఒకవేళ మీ ఇంటిపైన చెడు ఎక్కువగా ఉంటే ఆ కొబ్బరికాయ 3 రోజులకి కుళ్ళిపోతుంది, లేదంటే వారం రోజులకు కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత దాన్ని విప్పి చూడకండి. డైరెక్ట్గా తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేసండి. అక్కడ పడేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీ ఇంటికి పట్టిన పీడంతా కూడా పోయిందని భావించుకోండి. ఇక అలా కూడా ఏంటంటే కనుక తొందరగా రిజల్ట్ అనేది ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక ఒకవేళ ఇది కట్టడం మీకు ఇష్టం లేదు, ఇది కట్టుకుంటే నలుగురు చూస్తారేమండి, నలుగురు చూసి నవ్వుకుంటారేమండి అని కొంతమంది కట్టుకోరు. కొంతమంది ఏంటంటే కట్టుకోవాలని ఉంటుంది కానీ వాళ్ళు కట్టలేకపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. కలబంద మొక్క కూడా ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది. కలబంద మొక్క కూడా చాలా చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మనకు ఫలితం ఉంటుంది. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు, మనందరికీ తెలిసిందే కదా. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. ముగ్గురమ్మల రూపమే కలబంద మొక్క అని చెబుతూ ఉంటారు. కలబంద మొక్క దిష్టి దోషంతో పాటు అనేక రకాల చెడు శక్తుల నుంచి కూడా మనని బయట పడేయటానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది. కలబంద మొక్కతో పరిహారం చేస్తే మన ఇంటికి ఏంటంటే గనక చెప్పాలంటే ఒక రక్షణ కవచం అని చెప్పొచ్చు. అది మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. ఇంట్లోకి నెగిటివిటీ అనేది రానివ్వదు, ఇంటికి నరదిష్టి అనేది తగలనివ్వదు, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోగొడుతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే ఇంటి పరంగా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంది కూడా కలబంద మొక్కను కూడా ఇంటికి కడతారు. మనం దసరాకు ఒక రోజు ముందు కూడా అండి ఏంటంటే కనుక చక్కగా కలబంద మొక్కని తెచ్చుకోవాలి. వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చేసుకుని పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అంటే అందరికీ కలబంద మొక్కలు చిన్నవి దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి. మీకు చిన్నది దొరికితే వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. పెద్దది దొరికితే ఒకటే మండ అంటే కొమ్మ ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే దాన్ని అంతా కూడా క్లీన్ చేయండి. దానిపైన ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కను ఏంటంటే కనుక క్లీన్ చేసుకోండి. పసుపు నీళ్ళు చల్లి కానీ నీళ్లతో కానీ అదంతా కూడా క్లీన్ చేయండి. అలా క్లీన్ చేస్తే ఏంటంటే అది ఇంకా పవిత్రంగా మారుతుంది. కలబంద మొక్క చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అక్కడ ముగ్గురమ్మలు నివసిస్తూ ఉంటారు. కలబంద మొక్క చెట్టు ఏంటంటే కనుక అంటే కలబందండి చెట్టు అనేది గుబూరుగా పెరుగుతుందనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని అర్థం. అదే అంటే మనకు స్ట్రేట్గా పెరుగుతుందనుకోండి, మీ ఇంట్లో ఏంటంటే ముగ్గురమ్మలు ఇంకా తిష్ట వేశారని అర్థం అనమాట. ఎడమవైపుకు వాలి పెరిగితే ధనం వస్తుందని అర్థం, కుడివైపు వాలి పెరిగితే అదృష్టం పడుతుందని అర్థం. అలానే కాకుండా కలబంద మొక్క అనేది చాలా చాలా పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మన జీవితం అనేది మారిపోతుంది. ఇంటి గుమ్మానికి ఒక్కసారి కడితే రెండోసారి మనకు మనమే కట్టుకుంటాం. ఇదేంటంటే నార్మల్గా అమావాస్య కడతారు, తిదివార నక్షత్రాలను బట్టి కట్టుకుంటారండి. ఎప్పుడు పడితే అప్పుడు కట్టరు. నార్మల్గానే తెచ్చేసి ఏంటంటే ఏ రోజు పడితే ఆ రోజు కట్టుకోరనమాట. తిది వార నక్షత్రం చూసేసే కలబంద మొక్కని కడతారు. అలా కట్టుకుంటేనే దానివల్ల మనకు అంటే మంచి ప్రయోజనం ఉంటుంది, దానివల్ల ఫలితం వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇలా ఏంటంటే కనుక కట్టడం జరుగుతుందన్నమాట. అందుకే కలబంద మొక్కతో మీరు కూడా ఈ విధంగా పరిహారం చేసేసి మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి, అద్భుతమైన రిజల్ట్ని పొందండి, మీ జీవితం అంతా కూడా మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు దిష్టి, నరదిష్టి ఇదంతా కూడా పోగొట్టుకోండి. కలబంద మొక్కని తెచ్చిన తర్వాత దానికంతా కూడా ఏంటంటే పసుపు రాసేసి చక్కగా కుంకుమతో బొట్టు పెట్టి ఇంకా అనంతరం ఏంటంటే కనుక ఎరుపు రంగు తాడు తీసుకుని ఆ కలబంద మొక్కని మనం చక్కగా కట్టేసిన తర్వాత ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోవటమే, అంతే. అంతకు మించి మనం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. ఈజీగా చేసేసుకునేది, రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అంటే ముళ్ళులు గుచ్చుకుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరు షాక్ అయిపోతారండి, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక అంటే చెట్టు అది పచ్చని వృక్షము, దైవానుగ్రహం ఎంతైతే ఉంటుందో ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా అందులో ముగ్గురు అమ్మలు నివసించడం జరుగుతుంది. అది పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఆ మొక్క మనకేంటంటే కనుక ఆయుర్వేద పరంగా కూడా ది బెస్ట్గా పనిచేస్తుంది, ఆరోగ్యపరంగా కూడా పనిచేస్తుంది, చర్మ రహస్యానికి కూడా కలబంద మొక్కని ఉపయోగిస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే కలబంద మొక్క గురించి అయితే చాలా ఉందండి. చాలా వరకు కూడా కలబంద మొక్క ఏంటంటే కనుక అదృష్ట మొక్కగా భావిస్తారు. దురదృష్టాన్ని పూర్తిగా తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మనకు పర్ఫెక్ట్ ఫలితం అనేది రావటం మనమే మన కళ్ళతో చూస్తాం. కాబట్టి కలబంద మొక్కతో పరిహారం అనేది చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు దసరా రోజు ఉదయాన్నే ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లితే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మీకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. గాజు గ్లాస్ని తీసుకొని నిండుగా నీళ్ళని తీసుకోండి. తీసుకొని అందులో అత్తరు, అలానే కాకుండా రోజ్ వాటరు, అనంతరం వచ్చేసి చిటికెడు కుంకుమ, పసుపండి కలపండి. కలిపిన తర్వాత ఇంట్లో ఏంటంటే ఉదయం పూట మనం పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకునే 10 నిమిషాల ముందు అంటే ఇలా మన ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదండి దసరా రోజు, ఆ రోజు ఏంటంటే కనుక vijayadashmi రోజు ఇల్లంతా కూడా ఈ నీళ్లు చల్లుకోండి. ఇల్లంతా కూడా ఈ నీళ్లు చల్లుకుంటే పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రావటం అనేది జరుగుతుంది. నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా దూరం అయిపోతుంది అనమాట. చెడు అనేది ఎక్కడి నుంచి కూడా రాదండి. ఇది ఒక రోజు ముందు ఏంటంటే కనుక గుమ్మానికి మనము కొబ్బరికాయ, నల్లగవ్వలు, పసుపు కుంకుమ కట్టుకున్న రెండో రోజు ఏంటంటే కనుక నీళ్ళల్లో అంటే కుంకుమ, పసుపు, రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ 5 చుక్కలు ఏదైనా సరే అందులో మళ్ళీ చిటికెడంతా గంధం వేసేసి చక్కగా కలిపేసి చల్లుకోవచ్చు. అలా వీలు పడకపోతే ఏంటంటే కనుక మీరు కలబంద మొక్కను కట్టిన నెక్స్ట్ డే సాయంత్రం వరకైనా సరే, vijayadashmi రోజు సాయంత్రం వరకైనా సరే మన ఇంట్లో ఈ నీళ్లు చల్లుకున్నా మనకు మంచిదనమాట. ఇవి పవిత్రమైన నీళ్లు. నీళ్లు నారాయణగా చెప్పబడితే ఆ కుంకుమ పసుపు మంగళకరమైనది.
అత్తరు అనేది ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం అండి. మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశించరు. కొన్ని కొన్నిసార్లు మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, బాధలు కలుగుతుంటాయి. మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళే రారే రారు. అసలు మనకు చాలా వరకు కూడా నష్టాలు చేకూరుతుంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది, చాలా చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇది కూడా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ పరిహారాలలో మీరు ఏది చేసుకున్నా కానీ మీ జీవితం అనేది మారిపోయి ఆ దుర్గాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఆ దుర్గమ్మ అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా అండి మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే ఇబ్బందులు పోతాయి. ఇంటి పరంగా ఉండే భూతపేత పిశాసాల నుంచి కూడా మీరు బయటపడే ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇంట్లో మనశ్శాంతి అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. నరదిష్టి మొత్తం కూడా పోయి మీకు ఇంకా తిరుగులేని యోగంతో పాటు మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చండి.